Hi friends, welcome back to our channel Ismart Krithikaa. ఈరోజు వీడియోలో నేను ఓట్స్తో ఐదు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని అయితే చూపించబోతున్నాను. ఓట్స్ మనందరికీ తెలుసు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ ఓట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఓట్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. వెయిట్ లాస్లో ఉండేటప్పుడు మనకి నచ్చిన ఫుడ్ అయితేనే, టేస్టీగా ఉంటేనే దాన్ని మనం లాంగ్ టైం చేయగలుగుతాం. అదేవిధంగా ఇప్పుడైతే నేను ఈ ఓట్స్తో ఐదు రకాల రెసిపీస్ని టేస్టీగా అండ్ మనం లాంగ్ టైం తినే విధంగా ఉండేలాగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడు మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఓట్స్ ఆమ్లెట్. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు ఓట్స్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రోల్డ్ ఓట్స్ని యూజ్ చేస్తున్నాను. మనకి రోల్డ్ ఓట్స్లో ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కొంచెం నార్మల్ ఓట్స్తో కంటే. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో ముప్పావు కప్పు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం కన్సిస్టెన్సీని బట్టి అయితే కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్యారెట్ తురుము అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేసుకుంటే మంచిగా నానిపోతుంది. నానిన తర్వాత ఒక్క టెన్ మినిట్స్ తర్వాత అయితే మనం అయితే ఆమ్లెట్ లాగా వేసేసుకోవచ్చు. మీరైతే నానిపోయిన తర్వాత ఈ బ్యాటర్ టెన్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఒక్కసారి చెక్ చేసుకొని వాటర్ని వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని మనమైతే వేసుకోవాల్సి ఉంటుంది. మీరు కావాలంటే ఇందులో ఆనియన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ని వేసుకొని ఈ విధంగా మనం ముందుగా
మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. మరి మందంగా వేసుకోకూడదు. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఆయిల్ పైన వేసుకుని మూత పెట్టుకొని టూ సైడ్స్ కుక్ చేసుకోవాలి టూ మినిట్స్.
చేసుకుంటే మనకి ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఈ విధంగా టూ మినిట్స్ కుక్ చేసుకో టూ సైడ్స్ కుక్ చేసుకోవాలి. టూ సైడ్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ దీన్ని ప్రిపేర్ చేయడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చు, లేదా డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి milk oats. Milk oats prepare చేయడం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వన్ టీ స్పూన్ గీని వేసుకున్న తర్వాత గీ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం రోల్డ్ ఓట్స్ని వన్ కప్ వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు, మనకి కొంచెం మనం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో ఆ కప్పుతో త్రీ కప్స్ వాటర్ లేదా వాటరు మిల్క్ అయితే కలిపి వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ వాటర్ని టూ కప్స్ మిల్క్ని వేసుకున్నాను. మీరు దీన్ని వాటరు అండ్ మిల్క్ కలిపి ఈవెన్గా కూడా వేసుకోవచ్చు. హాఫ్ హాఫ్ క్వాంటిటీ తీసుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. రోల్డ్ ఓట్స్ కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అదే ఇన్స్టెంట్ ఓట్స్ అయితే వెంటనే కుక్ అయిపోతాయి, దానికి ఎక్కువగా టైం పట్టదు. రోల్డ్ ఓట్స్ కాబట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మనకి మనం వేసిన మిల్క్ అంతా కొంచెం మరిగిపోయిన తర్వాత ఇప్పుడైతే టూ టీ స్పూన్స్ బెల్లం పౌడర్ లేదా బెల్లం అయితే ఈ విధంగా తురుముకొని వేసుకున్న తర్వాత నట్స్, మన దగ్గర ఏ నట్స్ అవైలబుల్గా ఉంటే ఆ నట్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రీమీ క్రీమీ స్ట్రక్చర్ ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకొని దీనిపైన మీరు కావాలంటే ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఫ్రూట్స్ మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకొని తీసుకుంటే మనకైతే ఓట్స్ మిల్క్ ఓట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి వాళ్ళకు కూడా టేస్ట్ చూపించండి, మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి overnight oats. Overnight oats కోసం టూ కప్స్ రోల్డ్ ఓట్స్ని తీసుకొని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో two teaspoons chia seeds, అలాగే one teaspoon flax seeds powder and five లేదా సిక్స్ క్యాష్యూ నట్స్ని వేసుకొని కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. మీరు కంప్లీట్గా వాటర్తోనే చేసుకుంటామంటే ఫుల్గా వాటర్ వేసుకోవచ్చు, లేదా మిల్క్తో చేసుకోవాలి అంటే ఇలా వన్ గ్లాస్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ మిల్క్ని వేసుకొని కాచి చల్లార్చిన మిల్క్ని వేసుకోవాలి. కాచి చల్లార్చిన మిల్క్ని వన్ గ్లాస్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మనం ఓవర్ నైట్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. నైట్ అంతా పక్కన పెట్టిన తర్వాత మార్నింగే తీస్తే ఈ విధంగా ఉంటుంది. మనకి మనం వేసిన మిల్క్ వాటర్ అంతా ఓట్స్ చాలా బాగా అబ్జర్వ్ చేసేసుకుంటాయి. ఈ విధంగా చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయితే అయిపోతాయి ఓట్స్. ఇప్పుడైతే మనం కొంచెం మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాచి చల్లార్చిన మిల్క్ని వేసుకొని నేను ఇప్పుడు ఇందులో స్వీట్నర్ కోసం అయితే ఏమీ వేయలేదు కదా, నేను మిల్క్లోనే బెల్లం పౌడర్ అయితే వేసుకొని మరగబెట్టుకుని ఈ విధంగా మిల్క్తో పాటు అయితే ఇందులో వేసేసుకున్నాను. మీరు కావాలంటే హనీని కూడా యాడ్ చేసుకోవచ్చు. హనీని వేసుకున్న తర్వాత ఈ విధంగా మిల్క్ వేసేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ వేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకొని తీసేసుకోవడమే. సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది వీటిని తినేటప్పుడు. ఇప్పుడు మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి చియా పుడింగ్. చియా పుడింగ్ కోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో త్రీ టీ స్పూన్స్ చియా సీడ్స్ని వేసుకోవాలి. చియా సీడ్స్ని వేసుకొని ఇందులో చిటికెడు దాల్చిన చెక్క పొడి కూడా వేసుకొని ఇందులో కాచి చల్లార్చిన మిల్క్ ఒక గ్లాస్ మిల్క్ని వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఓవర్ నైట్ మనం సోక్ చేసుకోవాలి. దీంట్లోకి నట్స్ని అయితే నైటే నానబెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాదం వేయాలనుకుంటున్నాను కాబట్టి బాదంని అయితే నైటే సోక్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మార్నింగే మనం చియా సీడ్స్ తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉంటాయి. మిల్క్ అంతా అబ్జర్వ్ చేసుకొని చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో స్వీట్నర్కి సరిపడా హనీని కొంచెం హనీని కూడా వేసుకొని మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు. ఈ చియా పుడింగ్లోకి బనానా అండ్ యాపిల్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఒక ఫుల్ బనానాను కూడా వేసుకొని ఈ విధంగా కొంచెం హనీని వేసుకొని మిక్స్ చేసుకొని మనం ముందు నైటే నానబెట్టుకున్నాం కదా బాదంని కూడా పీల్ చేసేసుకొని ఇందులో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఒక్కసారి మిక్స్ చేసుకొని చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది.
ఇప్పుడు మన లాస్ట్ రెసిపీ ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి ఓట్స్ కిచిడి. ఓట్స్ కిచిడి కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో టూ టీ స్పూన్స్ గీని అయితే వేసుకుందాం. గీని వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. గీ ప్లేస్లో
ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత వన్ మీడియం సైజ్ టమోటో, ఒక మీడియం సైజ్ బీట్రూట్, అలాగే గ్రీన్ పీస్ కూడా ఈ విధంగా నానబెట్టుకున్న గ్రీన్ పీస్, నా దగ్గర ఈ విధంగా మొలకలు వచ్చిన గ్రీన్ పీస్ ఉంటే వాటిని అయితే వేసుకుంటున్నాను. మీరు క్యారెట్ అండ్ బీన్స్ ఇలా ఏవైనా వెజిటేబుల్స్ని వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని
మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకుంటే మనం వేసుకున్న వెజిటేబుల్స్ కొంచెం కుక్ అవుతాయి. ఇప్పుడు మూత తీసుకొని ఇందులో మన స్పైసీని బట్టి గ్రీన్ చిల్లీ అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ ఓట్స్ తీసుకున్నాను. వన్ కప్ ఓట్స్కి టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో మన టేస్ట్ని బట్టి సాల్టు, చిటికెడు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని మూత పెట్టుకొని వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే వన్ కప్ రోల్డ్ ఓట్స్ వేసుకొని ఒక two to three minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి ఓట్స్ కిచిడి అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా చాలా టేస్టీగా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపించిన రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మీరు కూడా ఈ రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.